కథాభిమానులందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ తెనాలి రామకృష్ణ కథల్లో ఒక చిన్న ఘటన. అంటే ఏమిటంటే, అది తెనాలి రామకృష్ణ అంటేనే సంతోషం, ఆనందం, హాస్యపూరితమైన ప్రదర్శనలు ఎన్నో ఉంటాయి. అలాగే శ్రీకృష్ణదేవరాయలు కూడా మన తెనాలి రామకృష్ణ అంటే ఎంతో అభిమానం. ఆయన చేసే పనుల్లోని, మాటల్లోని, కవితా శైలిలో ఆయన ఎప్పుడు కూడా చాలా సంతోషపడుతూనే ఉంటారు శ్రీకృష్ణదేవరాయల వారు. ఈ తెనాలి రామకృష్ణ రాయల వారికి చక్కగా అన్ని విషయాల్లో కూడా వివరిస్తూ, మంచి విషయాలు చెబుతూ, ఏది ఎలా చేయాలనే విషయాన్ని కూడా వివరిస్తూ ఉండడం వల్ల రాయల వారికి అన్ని రకాలుగా కూడా సహకారం చేస్తూ ఉండేవారన్నమాట. అయితే చిన్న సంఘటన ఏమిటంటే, ఒకసారి రాయలవారు వేసవికాలంలో చక్కగా ఆనందంగా ఉండడానికి ఒక మంచి భవనాన్ని కట్టించారు. ఆ భవనం చుట్టూ చక్కట పూల తోటలు ఎంతో అందంగా చేయించారన్నమాట. భవనం ఎంతో చక్కగా తయారైంది. తయారైన తర్వాత ఏమిటంటే, మనము వేసవికాలంలో సమ్మర్ క్లాసెస్లో జరుగుతాయి కదా, అలాగే వాళ్ళు కూడా చక్కగా అందులో వాళ్ళు ఉండడానికి, వేసవికాలం చల్లగా ఉండడానికి, ఇప్పుడైతే మనకి ఏసీలు వచ్చాయి, అప్పుడేం లేవు కదా. ప్రకృతి ఎంత చక్కగా ఉంటే అంత చక్కగా వాతావరణం బాగుండేది. ఇంత కాలుష్యం కూడా లేదు కదా, మరి మనకి ఎంత హాయిగా ఉంది. అలాంటి సమయంలో ఆయన చక్కగా చుట్టుపక్కల అంతా కూడా, ప్రాంతం అంతా కూడా చాలా మంచి మొక్కలతోటి, పెద్ద పెద్ద వృక్షాలతోటి చేయించారనమాట. చేయించిన తర్వాత ఒక కొన్ని రోజులు పోయిన తర్వాత అక్కడ చూడటానికి వెళ్ళారు. ఆ ప్రదేశం చూడడానికి తెనాలి రామలింగ, మన శ్రీకృష్ణదేవరాయలు ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళారు. వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే గుర్రాల మీదే వెళ్తూ ఉండేవారు. వాళ్ళతో పాటు కొందరు భటులు కూడా వెళ్తూ ఉండేవారు అన్నమాట. అలాగా వెళ్తూ ఉండగా అక్కడ ఏమైందంటే, భవనము చాలా అందంగా ఉంది, ఎంతో ఆనందంగా ఉంది భవనం చూడగానే. కానీ భవనం చుట్టూ లోపల ఏమైనా రంగురంగుల బొమ్మలతో వేస్తే బాగుంటుందని రాజు ఏం చేశాడంటే, ఒక కళాకారుని పిలిపించి బొమ్మలు వేయమని అడిగాడు. అతను ఒక పది పదిహేను రోజుల్లో బొమ్మలు వేశాడు. వేసి చాలా చక్కగా చేశాడు. రాధాకృష్ణుల బొమ్మలు రకరకాలవన్నీ వేశాడు. వేసిన తర్వాత ఒక పక్క ఏం చేశాడంటే ఒక అందమైన స్త్రీ బొమ్మ జుట్టుతో ఉన్నట్టుగా వేశాడు. వేసిన తర్వాత అక్కడ ఏమైందంటే ఆ అందమైన బొమ్మకి కొన్ని అంటే అవన్నీ కలపకుండా కొంచెం కొంచెం భాగం మాత్రమే కనిపించేలా వేశాడు. అప్పుడు రాయల వారు అడిగారు, ఏమిటి ఒక పక్కనే వేసావు రెండో పక్క వేయలేదేమిటంటే, అదే అవతల పక్క నుంచి చూడాలండి అని చెప్పాడు. చెప్తే రాయలవారు రామకృష్ణ వంక చూశారు. ఏమిటి ఇతను ఇలా అంటున్నాడు అంటే, అయ్యో ఇతను ఇలా వేశాడా, మీకు నేను నేను కూడా నాకు కూడా చిత్రకళ మీద కొంచెం నైపుణ్యం ఉంది, నేను మీకు ఏం చేస్తానంటే నేను కూడా ఒక ఇరవై రోజులు నేను చిత్రకళ మీద నైపుణ్యాన్ని సంపాదించి ఈ గోడల మీద నేను ఇంకా మిగతా భాగాల్లో బొమ్మలు వేస్తానని చెప్పాడనమాట. చెప్పిన తర్వాత ఏమైంది, ఒక ముప్పై రోజుల వరకు రామకృష్ణ అక్కడికి రాలేదు. రాకుండా ఇంటి దగ్గరే ఉండి మర్నాడు వచ్చాడు. వచ్చి గోడ మీద బొమ్మల్ని ఏవేవేవాగా వేరే వేరేగా వేసేసాడు. వేసేసరికి మన రాయల వారికి ఏమిటి ఈ బొమ్మలు ఇలా ఉన్నాయి, ఒక పక్కన తల ఉంది, ఓ పక్కన కళ్ళు, ఓ పక్కన ముక్కు, ఇలా వేసావేమిటి రామలింగా అని అడిగారు. అడిగితే ఏముంది ప్రభు, అతను చూశాడు కదా అతను ఎలా వేశాడో నేను కూడా అలాగే చేశానని చెప్పాడు. ఇప్పుడు మన రాయల వారు అడుగుతున్నారు, ఏమిటి సగం సగం బొమ్మలు ఏం వేసావు అని అంటే, మరి ఆ చిత్రకారుడు సగం సగం బొమ్మలు అయితే మీరు ఒప్పుకున్నారు కదా, మీరేమో నేను చేస్తే ఇలా అన్నారేంటి అనేసరికి మన రాయల వారికి చాలా కోపం వచ్చింది. వచ్చి వెంటనే ఇతని బట్టలు పంపించాడు. పంపించి ఇతను వెంటనే ఎవరు తీసి చంపేయండి అని అన్నారు మన రామలింగ కవిని. రామలింగ కవి నిర్ఘాంతపోయాడు. ఏమిటి ఇలా జరిగింది ఏంటి అని అనుకున్నాడు. అనుకున్న తర్వాత ఆ ఇద్దరు భటులు కూడా ఏం చేశారంటే రామలింగ కవిని అడవుల వెంట అలాగా తీసుకెళ్తూ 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 ఉన్నారు. అక్కడ ఒక నది అడ్డొచ్చింది. నది అడ్డొచ్చినప్పుడు ఇద్దరు భటులు కూడా పక్కనే ఉన్నారు. ఇంతకుముందు ఏమైందంటే తాతాచార్యుల వారికి రామలింగ కవి అంటే చాలా కోపం ఎక్కువ. ఆ కోపంలో ఏం చేశారంటే చంపేయండి తీసుకుపోయి అని చెప్పి ఒక చిన్న సలహా ఇచ్చాడు అనమాట. సలహా ఇచ్చేసరికి ఈ భటులు ఇద్దరు కూడా ఎలాగైనా రామలింగ గారిని చంపేద్దాం అని అనుకున్నారు. సూర్య సూర్యాస్తమం అయింది. ఎప్పుడైనా సరే బ్రాహ్మణులు ఏం చేస్తారంటే ఉదయము సాయంత్రము సంధ్యావందనం చేసుకోవాలి. ఏంటంటే ఒక మంత్రం చదివించుకోవాలి, చదువుకోవాలి, మంత్రం చేసుకోవాలి. అలాంటి సమయంలో ఏం చేశారంటే మన రామలింగ నేను ఒక్క పది నిమిషాలు స్నానం చేసి సంధ్యావందనం చేసుకోవాలి, గాయత్రి మాతను ఆరాధించాలి అని చెప్పేసి నీళ్ళలోకి దిగితే ఆ ఇద్దరు భటులు అన్నారు, ఏమిటి నువ్వేమో ఇలా వెళ్ళిపోతే నిన్ను చంపడం కుదరదు, నువ్వు ఇలా పారిపోతావేమో అంటే, నేను ఎక్కడికి పారిపోను నాయనా, ఇక్కడే ఉంటాను, మీరు నన్నే చంపేద్దరు కానీ అని చెప్పాడనమాట. చెప్పి ఏం చేశాడంటే ఒకసారి నీళ్ళలో ములిగాడు. ములిగిన తర్వాత పైకి లేచాడు. లేచి గాయత్రి సంధ్యావందనం చేసుకుంటున్నాడు. ఈ లోపల వాళ్ళిద్దరి తలలు కూడా, భటుల తలలు ఇద్దరు కూడా తెగిపోయి పడిపోయినాయి అన్నమాట. ఏమిటి ఇలా జరిగింది అని రామలింగ ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అమ్మవారు మహత్యం ఉంది కదా అక్కడ, కాళీమాత ప్రసాదం తీసుకున్న మూలాన అతను చాలా అమ్మవారి శక్తులన్నీ కూడా అతనికి వచ్చేసాయి అన్నమాట. అందువల్ల ఎలా జరిగిందో అతనికే తెలియలేదు. ఒకసారి చూశాడు. చూసిన వెంటనే ఏం చేశాడంటే తలలు నరికిపడడం చూశాడు. వెంటనే అక్కడి నుంచి రాజావారి దగ్గరికి వచ్చారనమాట. వచ్చి, స్వామి అంటే రాయలవారు అంటున్నారు, ఏమిటి మరణశిక్షని నువ్వు వద్దనుకుని వచ్చేసావా అని అంటే, ఒక మంచి మిత్రుని మీరు కోల్పోతున్నారు, నన్ను అనవసరంగా లేనిపోని ఇబ్బందులు పెట్టి నన్ను చంపడానికి చేశారు, కానీ భగవంతుడు నన్ను కాపాడాడు. మరి ఎవరు చేశారో తెలియదు, వాళ్ళిద్దరు తలకాయలు పడిపోయి అక్కడ ఉన్నాయి. నేను చూసేసరికి వాళ్ళిద్దరూ చనిపోయారు, నేను ఇలాగ వచ్చాను స్వామి అని చెప్పాడనమాట. చెప్పి, ఎప్పుడైనా సరే మంచి మిత్రుని మీరు కోల్పోకూడదు, నేను ఎప్పుడూ మీతో కూడా ఉంటే మీకు అన్ని రకాలుగా నేను సహాయం చేస్తాను కదా, ఏమిటి చిన్న చిన్న ఆవేశానికే తలదించేస్తాను అంటారా మీరు, ఇది చాలా తప్పు కదా అనేసరికి రాయలవారు చాలా బాధపడ్డారు. అవునవును, నాకు క్షణికమైన కోపం వల్ల నేను ఇలా చెప్పేశాను, కానీ నాకు నీ మీద ఎటువంటి ద్వేషం లేదు రామలింగ అని ఆలింగనం చేసుకున్నారు. నేను చేసిన చిన్న తప్పు ఏమిటంటే గోడ మీద తప్పుగా బొమ్మలు వేయడం అనేదే కదా. మరి మీ వేసవికాలంలో ఆ భవనానికి ఎంత అందం రావాలంటే మళ్ళీ ఇంకోసారి సున్నాలు వేయించుకోవచ్చు, ఇంకోసారి పెయింటింగ్ వేయించుకోవచ్చు కదా అన్నాడు. అనేసరికి రాయలవారు మరలా అతన్ని పొగిడి కొన్ని రకాల డబ్బులిచ్చి అతన్ని పంపించేశాడు అనమాట. ఒక చిన్న సంఘటన ఏం జరిగిందంటే, ఒకసారి రాయలవారు ఇంట్లో ఉండగా ఏం చేసేవారంటే పంచదారని పౌడర్గా చేసి ఎండబెట్టి జాగ్రత్తగా ఆ తీపి పదార్థాలు తయారు చేసే దాంట్లో కలుపుతూ ఉండేవారనమాట. అలాంటి సమయంలో ఒకసారి రామలింగ ఎక్కడి నుంచో ఆస్థానం నుంచి రాయల వారింటి దగ్గరికి వచ్చారు. వచ్చేసరికి అక్కడ వాళ్ళు చక్కగా పౌడర్ చేసి అక్కడ పెడుతున్నారు. పెట్టగానే రామలింగ అంటున్నాడు, ఏమిటి ఇది అని అడిగేసరికి రాయలవారు వెటకారంగా ఇది ఇసుక ఇసుకని అన్నారు. అంటే ఏమిటి ఇది ఇసుక అని అన్నాడు. అన్న వెంటనే తర్వాత ఏం చేశాడు, లోపలికి వెళ్ళాడు. మన శ్రీకృష్ణదేవరాయలకి ఇద్దరు భార్యలు ఉన్నారు కదా, తిరుమలాదేవి చిన్నాదేవిని. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నేను వేళ ఒక అబద్ధం చెప్పాను, ఏమిటో తెలుసా, బయట ఆరేశారు కదా ఆ పదార్థం ఏమిటి అని అడిగితే నేను ఇసుక అని చెప్పాను మన రామకృష్ణకి. చెప్పేసరికి ఓహో అలాగా అనుకుని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఏమిటో ఇలాగా అనేసరి రాళ్ళు కూడా, ఓహో మీరు రామకృష్ణతో కూడా ఇలాంటి వెటకారాలు కూడా ఆడుతుంటారా మీరు అని అనేసి ఊరుకుని అందరూ నవ్వుకున్నారు. పక్క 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 నవ్వేసుకున్నారు. నవ్వుకోగానే రామకృష్ణ ఏం చేశారంటే తన ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి తన కొడుకుని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అక్కడ బయట వేసిన దాన్ని చూపించాడు. ఒరే బాబు అని, ఇది తిన, ఇది తీసుకోరా, ఇది ఇసుకంట, ఇసుకని తినేద్దాం మనిద్దరం అనేసి అనుకుని ఇద్దరు కూడా నీ చేతులతో గుప్పెలతో తీసుకుని తండ్రి కొడుకు ఇద్దరు తినేస్తున్నారు. తినేస్తుంటే రాయల వారు అక్కడికి వచ్చారు. వచ్చి, ఏమిటి రామలింగ ఏం చేస్తున్నావేమిటి అని అంటే, ఈరోజు మా ఇంట్లో ఒక ఆవు చనిపోయిందండి, నాకు చాలా బాధగా ఉంది, అందుకని ఈ ఇసుక తినేద్దాం అనేసి నేను నా కొడుకు ఇద్దరము ఇసుకను తింటున్నాము అన్నారు. అయ్యయ్యో ఇది ఇసుక కాదే అన్నారు. గుప్పెళ్ళ తీసుకుని తినేస్తున్నారనమాట. అని గదమాయించారు. ఇది ఇసుక కాదు, ఇది పంచదారని నేను అన్ని రకాలుగా ఉపయోగించుకోవడానికి ఇలా చేశారు అని చెప్పి మిగతా పరిచారకులను పిలిచి, ఏమిటిది, ఇదంతటినీ జాగ్రత్త పెట్టండి. రామలింగ, అనవసరంగా నీతో అబద్ధం చెప్పాను నేను, ఇది ఇసుక కాదు పంచదార, పంచదార నేను పౌడర్గా చేయించాను, దీన్ని జాగ్రత్త పెట్టి భద్రపరుస్తాం అని చెప్పేసరికి, అదే మహారాజా మీరు అబద్ధం చెప్తున్నారు నాకు అర్థమైంది, ఇసుకనే పంచదారని తీసుకుని ఇసుకంటే నేను మాత్రం ఊరుకుంటానా, మీకు ఆ విషయాన్ని వెంటనే తెలియజేయాలని చెప్పేసి నేను ఆ ఉద్దేశంతోనే మీకు ఈ ఆ నాటకాన్ని తెరదించుతారని చెప్పేసి ఇలా చెప్పాను అనేసరికి రామలింగ తన తను చేసే పనిని గురించి ఎలా వివరించి చెప్పాడో అంతా విని ఊరుకుని, సరే రామలింగ అయితే ఇది ఇసుక కాదు పంచదార అని చెప్పేసి మరి కొంత డబ్బులు ఇచ్చి ఆయన్ని పంపించేశారనమాట. భాగవతంలో కొన్ని ప్రశ్నలు చెప్తానండి, వెంటనే ఆన్సర్స్ కూడా చెప్తాను. శృంగిముని ఎందుకు శపించాడు పరీక్షిత్ మహారాజుని? రాజు పరీక్షిత్ ఒకనాడు వేటకు వెళ్ళి అలసిపోయి దాహంతో ఒక ఆశ్రమం సమీపానికి వచ్చాడు. అక్కడ ఎవరూ కనపడలేదు. రాజు గట్టిగా అరిచాడు, ఎవరెక్కడా అని పిలిచాడు. సమాధానం లేదు. హఠాత్తుగా ఆయన దృష్టి ధ్యానంలో ఉన్న ఒక ఋషిపై పడింది. చుట్టుపక్కల ఎవరూ లేకపోయేసరికి ఎవరో తిరుగుతున్నా కూడా తను పలకరించలేదు. ఏమిటి, నేను రాజు అన్న విషయం కూడా గుర్తించకుండా అని కోప్పడి పరీక్షిత్ మహారాజు ఏం చేశాడంటే పక్కనే పడిన ఒక చచ్చిపోయిన పాముని తీసుకొచ్చి అతన్ని తపస్సులో ఉండగా ఆ ఋషిపుంగవుని మెడలో వేసేసి రాజ్యాన్ని తిరిగి వెళ్ళిపోయాడనమాట. తర్వాత శమికాముని ఏం చేశాడంటే పుత్రుడు శృంగి అతడు అడవి నుంచి తిరిగి వచ్చి తండ్రి మెడలో చచ్చిపోయిన పామును చూసి, ఈ నీచమైన పని ఎవరు చేశారు? నేటి నుండి అతను ఏడు రోజుల్లో తక్షకుడు అనే పాము వల్ల కాటు వేసి చనిపోతాడు అని చెప్పాడనమాట, శపించేశాడు. అయితే మరి ఈ విధంగా పరీక్షిత్తు మహారాజుకు శాపం వచ్చింది. శాపాన్ని గురించి విన్న పరీక్షిత్తు ఈ శాపం ఎలాగా స్వీకరించాలని అనుకున్నాడు. దానికి ఆన్సర్ ఏంటంటే, పరీక్షిత్తు శాపాన్ని గురించి తెలుసుకుని ఆవేశపూరితమైన తన చేసిన పనికి మునికొడుకు ఇచ్చిన శాపము ఒక మహాప్రసాదంగా వరంగా స్వీకరించాడు. చివరి కాలం గడియల్లో భగవత్చింతనతో గడపడానికి భగవంతుడు తను అనుగ్రహించిన అవకాశంగా భావించాడనమాట.